గూడూరు పట్టణం ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా 22వ వార్డు రాణిపేట నందు కూటమి నాయకులు కార్యకర్తలతో కలిసి లబ్ధిదారులకు పెన్షన్ అందిస్తున్న డాక్టర్ పాశం సునీల్ కుమార్ శాసనసభ్యులు.
అమ్మా, మీరు సైడ్కి ఉండండి అమ్మా. ఓకే. అవును సార్, తాగితే వస్తుంది సార్. సార్, ఇటు చూడండి.
ఓకే సార్.
ఓకే.
ఇస్తున్నాడు అన్న ఆధ్వర్యంలో మీకు ఇస్తున్నాం. అన్న దగ్గరుండి ఎవరిస్తారా? చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తే అన్న దగ్గరుండి చేస్తున్నాడు.
అటెండెన్స్ అయినా.
Okay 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 sir. ఇప్పుడు ఇచ్చేయండి. ఓకే.
ఆడే కాడ, ఆడే కాడ.
ఓకే. పర్లేదు.
సారు సెలవే మనం మేము ఎప్పుడు గుర్తు పెట్టుకుంటాం. ముఖ్యంగా.
ఓకే. ఓకేనా? ఓకేనా? ఓకే.
పక్కన మీరు వెళ్ళిపోండి సార్, డీటెయిల్స్ తీసుకోండి.
డీటెయిల్స్ తీసుకోండి ముందు.
పెద్ద
సైడ్కి ఉండండి మీరు.
ఆ సైకిల్ గుర్తు గుర్తు పెట్టుకోండి. ఓకే, గుర్తు. అటు అటు ఒకసారి.
Okay sir. Okay.
ఇదో రాంబాబు, right.
Okay okay okay.
రెడా?
Sir okay okay okay.
ఇస్తారు,
పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ పెన్షన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు శాసనసభ్యుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి నిమ్మకాయల నరసింహుల గారికి, యూనిట్ ఇన్ఛార్జ్ తిరుపాల్ గారికి, అదేవిధంగా ఎక్స్ కౌన్సిలర్ కృష్ణకుమారి గారికి, ఎక్స్ కౌన్సిలర్ వెంకటేశ్వర గారికి, ఢిల్లీ గారికి, రహీం గారికి, ఇజ్రాయెల్ గారికి మొట్టమొదటిసారిగా నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 30 రూపాయలతో పెన్షన్ మొదలుపెట్టి, తర్వాత చంద్రబాబు నాయుడు గారు 75 రూపాయలు చేయడం, తర్వాత 200 చేసిన తర్వాత 200 రూపాయలను ఒకేసారి 1000 రూపాయలు చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఆ తర్వాత ఆ పెన్షన్ పెంచే విధానానికి వచ్చినప్పటికీ తర్వాత 2000 చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు. తర్వాత 2019లో అధికారాన్ని చేపట్టినటువంటి ముఖ్యమంత్రి గారు 2019లో ఎన్నికల యొక్క మేనిఫెస్టో నందు నేను గెలవగానే 3000 పెన్షన్ ఇస్తాను. ఆ 3000 పెన్షన్ ఇచ్చేదానికి ఆయనకు 5 సంవత్సరాలు పట్టింది, 250 250 లెక్కన. ఆ తర్వాత మొన్న 2024 ఎన్నికలప్పుడు చంద్రబాబు నాయుడు గారు తన మేనిఫెస్టో నందు వృద్ధులకి 4000 రూపాయలు పెన్షన్ ఇస్తాను, అదేవిధంగా వికలాంగులకు 6000 ఇస్తాను, అదేవిధంగా ఎయిడ్స్ పేషెంట్స్కి వాళ్ళకి 10,000 ఇస్తాను, బెడ్ రిడన్ వాళ్ళకి 15,000 ఇస్తాను. చెప్పిన మాట ప్రకారం జూన్ 12వ తేదీ అధికారాన్ని చేపట్టిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించినటువంటి 1000 1000 రూపాయలు, అదేవిధంగా 4000 రూపాయలు కలిపి 7000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి మన గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారికి దక్కుతుందనే విషయాన్ని తెలియజేస్తూ, ఒక విధానాన్ని ఏమి చెప్తారో అది అమలు జరపడమే మన యొక్క ఎన్డీఏ కూటమి యొక్క ప్రభుత్వం యొక్క విధానాలనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నా.
ఎదురమ్మా వయసు
ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు అభివృద్ధిని సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈరోజు చూడండి, జిఎస్టీలో 4 రెట్లు పెంచుతూ ఇస్తున్నప్పుడు జిఎస్టీని ఇప్పుడు 2 స్లాబులకే చేశారు, 4 స్లాబులు కూడా తగ్గించి ఈరోజు ఇబ్బందులు లేకుండా జిఎస్టీలో కూడా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మేలు చేయాలని ఆశించడం జరిగిందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఈ 15 నెలలలో ప్రభుత్వం ఏమి చేసిందనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలని బాధ్యత మీ మీద ఉంది.
ఆమెతో మాట్లాడినా అతను పట్టి పెట్టు పనుంది, ఆమెతో మాట్లాడు మళ్ళీ.
అన్ని వస్తువులు, కరెంటు చూడండి, ట్రూ ఆఫ్ ఛార్జ్ ఉంది కూడా ఈరోజు రద్దు చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడుకి దక్కుతుంది. ఈ విధంగా ప్రభుత్వం ప్రతి ఒక్క సంక్షేమాన్ని అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తుందనే విషయాన్ని
నుండి ఘనత తెలుగుదేశం పార్టీలోని చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టారు. స్త్రీ శక్తి మీద ఉచిత బస్సు స్త్రీలకు ఇచ్చారు. దానివల్ల చాలామంది మహిళలు చాలా గౌరవంగా చంద్రబాబు నాయుడికి జేజేలు పలికే సందర్భం ఈరోజు ఉంది. అదే కాకుండా పిల్లలకి అమ్మఒడి, సారీ, అదే తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఇచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వంలోని ఒక్క చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే అభివృద్ధి జరిగిందంతా ఒక్క తెలుగుదేశం పార్టీలోనే. దానికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే గతంలో మన ఎమ్మెల్యే గారు చైర్మన్గా ఉన్నప్పుడు, కిరణ్ అన్న కౌన్సిలర్గా ఉన్నప్పుడు.
వాళ్ళు చదువుకునే దానికి ఏదో కావాలి నాకు.
పరిస్థితి మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ప్రతి ఇంటికి డోర్ టు డోరు 1000 రూపాయలు, నా 3000 ఉన్నది 4000 రూపాయలు పెంచి ఇవ్వడం కార్యక్రమం అనేది సంతోషించాల్సిన విషయం.
అవకాశం.
వీళ్ళు అందరూ టోటల్గా సంతోషం. ఎక్కడ ఏ వార్డులో కూడా ఎట్లా ఇంకా ఎందువల్లంటే సీనియర్ నాయకులు కాబట్టి అందరూ కూడా గౌరవించి ఇక్కడికి రావడం జరిగింది. అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ప్రతి నెల 1వ తేదీ మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, క్యాడర్ అంతా కూడా ఉదయాన్నే 7 గంటలకు, 6:30 7 గంటలు లేచి మొత్తం ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి నేను గుర్తు చేస్తాను. ఎందువల్లంటే మేము ప్రతి నెల చెప్తూనే ఉంటాం. ఎందువల్లంటే చేసాం కాబట్టి ధైర్యంగా చెప్తూ ఉన్నాం. అవతల వాళ్ళు ఏం చేయలేదు కాబట్టి ధైర్యంగా ఏం చెప్పలేరు. మేము 4,000 ఇస్తుంటే 4,000 ఇట్లేదు, మీరు 3,000 ఇస్తున్నారని చెప్పి అబద్ధాలు చెప్తారు. అలాగే డయాలసిస్ పేషెంట్కి మేము ఫిజికల్ హ్యాండిక్యాప్ 3,000 నుంచి 3,000 మేము పెంచితే మీరు 6,000 ఇట్లేదు 3,000 ఇస్తున్నారని ప్రచారం. అలాగే డయాలసిస్ పేషెంట్ 10,000 ఇస్తుంటే మీరు 10,000 ఇట్లేదు అనేటువంటి మాటలు. అలాగే శాశ్వతంగా అంగవైకల్యం లేని వాడికి 15,000 ఇస్తుంటే మీరు ఇట్లేదు అని చెప్పాడు కార్యక్రమం. ఏం చెప్తున్నా అంటే వాస్తవాల్ని ప్రజలు గ్రహించాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. వాళ్ళ సోషల్ మీడియాలో మేము చేసే ప్రతి అభివృద్ధి కార్యక్రమం జరగట్లేదు, సంక్షేమ కార్యక్రమం జరగట్లేదు, ఇది ప్రచారం మొదలుపెట్టారు. కానీ ప్రజలు అర్థం చేసుకోమని చెప్పి ప్రజలందరినీ కూడా నేను కోరుతున్నా. ఈరోజు మా కమిషనర్ గారి సహాయ సహకారాలతో గూడూరు మున్సిపాలిటీలో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పాపం సచివాలయ సిబ్బంది వాళ్ళ న్యాయమైన కోరికల కోసం ధర్నాలు చేస్తున్నా ఈరోజు కోఆపరేట్ చేసి ఇస్తున్నందుకు సచివాలయ సిబ్బందికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళ సమస్యలు కూడా ఇందాకే నాకు తీసుకొచ్చి మా కిరణ్ గారి ఆధ్వర్యంలో లెటర్ ఇచ్చారు. అది కూడా ఖచ్చితంగా సీఎం గారితో మాట్లాడతారని చెప్పి కూడా సచివాలయ సిబ్బందికి కూడా నేను తెలియజేస్తున్నాను. సంతోషం. అట్లాగే ముఖ్యంగా ఈరోజు నా గూడూరు కాన్స్టిట్యున్సీలో ఇంకా కొత్త పెన్షన్స్ ఇవ్వలేదు. కొత్త పెన్షన్స్ ఒక 2 నెలల్లో కొత్త పెన్షన్స్ వస్తాయి. వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరినీ కూడా గుర్తించి మేము కొత్త పెన్షన్ ఇస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. పార్టీలకి అతీతంగా పేదవాడైతే ఎలిజిబుల్ అయితే ఖచ్చితంగా పెన్షన్ ఇచ్చే విధంగా మా నాయకులందరూ కూడా సిద్ధమయ్యారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు తిరుగుతూ ఉంటే మా తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి ఒక కార్యకర్త పెన్షన్ తీసేశారు. 2-3 పెన్షన్స్ ఇక్కడ చాలా దారుణం. ఇది మంచి పద్ధతి కాదు. మేము ఎవరు తీయలేదే, మేము ఇంకా ఇచ్చాం. ఎక్కడ కూడా ఒకే ఏకదమ్మున ఆన్లైన్లో వచ్చేస్తాయి పేర్లు. మేము ఏం చెప్పినా చంద్రబాబు నాయుడు ఏంటంటే పార్టీలకు అతీతంగా ఇచ్చే కార్యక్రమం మా నాయకులు కూడా తయారయ్యారు. ఎందుకంటే పేదవాళ్ళ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఇచ్చేటువంటి కార్యక్రమం. గతంలో కక్ష సాధింపు చేసి మా యొక్క తెలుగుదేశం పార్టీ పనిచేసినటువంటి వాళ్ళ పెన్షన్లు వస్తే నిర్దాక్ష్యంగా తీసేసిన పరిస్థితి మొత్తం రాష్ట్ర వ్యాప్తం జరిగింది, నా కాన్స్టిట్యూన్సీ జరిగిందని చెప్పి తెలియజేసిన అందరూ కూడా రేపు కొత్త పెన్షన్లు వస్తే మొదటి ప్రాధాన్యత వాళ్ళకే ఇస్తామని చెప్పి కూడా మొహమాట లేకుండా చెప్తున్నాం. దాంట్లో ఏమి ఇంకో మాట లేదు. కాబట్టి అది కూడా అర్థం చేసుకోమని చెప్పి అందరికీ తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు మా నారా లోకేష్ బాబు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా ప్రధానమంత్రి మోడీ గారి సహాయ సహకారాలతో ఈరోజు డిఎస్సిలో దాదాపు నా కాన్స్టిట్యున్సీలో 69 మందికి టీచర్ ఉద్యోగాలు వచ్చాయి. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళకి ఒకరోజు మనందరం కూడా ఒక ప్రోగ్రాం పెట్టి వాళ్ళందరూ కూడా సన్మానించేటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. దాన్ని ఆర్గనైజ్ చేయమని చెప్పి కూడా నేను వెంకటరామయ్య గారికి నేను తెలియజేస్తున్నా. ఆ పేర్లన్నీ కూడా తీసుకొని వాళ్ళందరికీ ఫోన్ చేసి వాళ్ళు ఎప్పుడు అందరికీ ఏ రోజు ఖాళీగా ఉంటుందో ఆ రోజు ఒక కళ్యాణ మండపం బుక్ చేసి అక్కడ వాళ్ళకి చిన్న సన్మానాలు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నా. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ ఈ నియోజకవర్గంలో మేము గెలిచిన తర్వాత దాదాపు 11 అంగన్వాడీ టీచర్ పోస్టులను కూడా ఫిలప్ చేసిన విషయాన్ని కూడా ఒకసారి నేను గుర్తు చేస్తున్నా. మళ్ళా కూడా ఈ నియోజకవర్గంలో అంగన్వాడీ పోస్టులు 2, అలాగే హెల్పర్లు 14 పోస్టులు పడ్డాయి. అవి కూడా త్వరలో ఫిలప్ చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే నియోజకవర్గంలో 10 పంచాయతీ భవనాలకి ప్రభుత్వం మంజూరు చేసింది. దాదాపు 3,20,00,000 రూపాయలు శాంక్షన్ చేసినందుకు సెంట్రల్ గవర్నమెంట్కి, స్టేట్ గవర్నమెంట్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఒక్కో భవనం ఖరీదు 32 లక్షలు, అవి కూడా త్వరలో టెండర్లు పిలిచి అవి కూడా స్టార్ట్ చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే నియోజకవర్గంలో PMAGY పథకం కింద 12 పనులు 58,35,000 రూపాయలకి శాంక్షన్ అయినాయి. అవి కూడా త్వరగా అవి కూడా చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే కలెక్టర్ గారు ఈ యొక్క మంచినీటి ఎద్దడి కోసం దాదాపు ₹1 కోటి ఇవ్వడం జరిగింది. 100 బోర్లు శాంక్షన్ ఇచ్చినటువంటి మా జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర గారికి మనస్ఫూర్తి చేతి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలా సంతోషం, ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీలో ఇచ్చారో లేదో నాకు తెలియదు, కానీ నా కాన్స్టిట్యున్సీలో మాత్రం మా కలెక్టర్ గారు బ్రహ్మాండంగా పనిచేశారు. దాన్ని సహకరించినటువంటి మా సబ్ కలెక్టర్ గారికి కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మీ అందరికీ ఇప్పుడే చెప్పాడు మా ఇజ్రాయెల్, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కరెంట్ ఛార్జీలు 9 సార్లు కాదు 11 సార్లు పెంచారు. 11 సార్లు పెంచారు. పెంచి విపరీతంగా ప్రజలపైన భారం మోశారు. ట్రూ ఆఫ్ ఛార్జెస్ అని పేరుతో 11 సార్లు ఇక్కడ ఈ ఆంధ్ర రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెంచిన విషయాన్ని కూడా ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నా. అట్లాగే కూటమి ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, అలాగే డైనామిక్ లీడర్ మా పవన్ కళ్యాణ్ గారు, మా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈరోజు 15 నెలల్లో ఒక్క పైసా కూడా ఛార్జీలు మేము పెంచలేదని చెప్పి కూడా ఒకసారి అందరికి కూడా నేను తెలియజేస్తాను. అలాగే ఇప్పుడు కొత్తగా ట్రూ డౌన్ ఛార్జెస్ అని పేరుతో ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు అనేది కూడా తగ్గించేటువంటి పరిస్థితి చేస్తుంది. ఇవి కూడా నవంబర్ నుంచి ఈ ట్రూ డౌన్ ఛార్జెస్ కూడా ఇంప్లిమెంట్ అవుతాయని చెప్పి కూడా గూడూరులో నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా అక్టోబర్ 4 నుంచి ఆటో డ్రైవర్లకి, ట్యాక్సీ డ్రైవర్లకి వాహన మిత్ర కింద 15,000 రూపాయలు సంవత్సరానికి ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఈరోజు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు చేశారని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే మేము పనిచేస్తున్నాం. మేము రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళని బతిలాడుకొని ఈ కాన్స్టిట్యున్సీకి నిధులు తీసుకొచ్చి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. అలాగే రేపు కాదు ఎల్లుండి కూడా పురపాలక సంఘంలో కూడా దాదాపు 5 కోట్లతో సిమెంట్ రోడ్డు కూడా శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా మా కమిషనర్ గారు 9 గంటలకి ఏర్పాటు చేశారు. దాన్ని కూడా అటెండ్ అవుతాం. అలాగే వాటర్ వర్క్ సంబంధించినటువంటి మొత్తం టెండర్స్ అన్నీ కూడా పూర్తి చేసాం. అది కూడా త్వరలో పనులు చేస్తామని తెలియజేసాం. సెంట్రల్ లైటింగ్ కూడా 70 లక్షలతో గూడూరులో శాంక్షన్ చేసాం. అది కూడా వచ్చే నెల వచ్చే నెల కల్లా ఆ యొక్క పనులు కూడా పూర్తి చేస్తామని చెప్పి, అంటే ప్రారంభిస్తామని చెప్పి కూడా సార్ తెలియజేస్తున్నా. ఎందువల్ల చెప్తున్నా అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఎక్కడ ఏ చిన్న పని జరిగినా, ఎందుకంటే వాస్తవంగా రాష్ట్రంలో డబ్బులు లేవు, చాలా ఇబ్బందికరంగా ఉంది. అయినప్పటికీ అభివృద్ధిలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఎమ్మెల్యేలు అడిగిన వెంటనే ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మా బాబు గారు మొదలుపెట్టారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు సంతోషం ఏంటంటే ఈరోజు ఈ వార్డులో 21, 22 వార్డులు అంటే ఉన్నటువంటి గూడూరు అన్ని వార్డులో ఈ మేము వేస్తున్న నడిచిన రోడ్డు అని మేము వేసిన రోడ్లే.
97లో
97లో నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు జన్మభూమి కార్యక్రమం వేసిన రోడ్లే మేము కూడా తెలియజేస్తున్నాం.
జన్మభూమి.
ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ విమర్శిస్తున్నారు. రాండి గూడూరు టౌన్లో ఏ రోడ్డు ఎత్తుకోండి, ఎవరు చేశారో చెప్తారు. మీ గవర్నమెంట్లో ఏదైనా ఒక రోడ్డు వేశారా అని చెప్పి అడుగుతున్నా. ఈరోజు ఎక్కడ తిరిగినా మేము వేసిన చంద్రబాబు నాయుడు గారు వేసిన రోడ్డు పైన తిరుగుతున్నారు తప్ప ఎక్కడ లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. గూడూరు ప్రజలకు కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందువల్లంటే గతంలో కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఇక్కడ డెవలప్మెంట్ జరిగింది తప్ప వేరే పార్టీ గవర్నమెంట్లో డెవలప్మెంట్ జరగలేదని చెప్పి కూడా మీరు అర్థం చేసుకోండి. మీ ఇళ్ల ముందు రోడ్డు కానివ్వండి, కాలువలు కానివ్వండి, అలాగే విలేజ్లో వాటర్ ట్యాంకులు కానివ్వండి, అంగన్వాడీ బిల్డింగ్స్ కానివ్వండి, విలేజ్ లింక్డ్ రోడ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో చేస్తున్న పరిస్థితిని తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈరోజు దాదాపు 16,000 చిల్లర టీచర్ పోస్టులు ఫిలప్ చేసిన విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేస్తున్నా. ఎందుకంటే బ్రహ్మాండ ప్రోగ్రాం పెట్టారు, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చి ఆ రోజు వాళ్ళని చూసి ఎంత సంతోషం అంటే సంతోషం. ఎందువల్లంటే దాదాపు 16,000 చిల్లర పోస్టులు ఫిలప్ చేసి అందరూ వచ్చి అక్కడ వచ్చి నారా లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారు రాలేకపోయారు. చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ యొక్క కృతజ్ఞత ఏ విధంగా చెప్పాలో చూస్తుంటే నాకు కూడా కంట్లో నీళ్ళు వచ్చాయి. ఇంతమంది నిరుద్యోగులు ఈ రాష్ట్రంలో ఉన్నారా? గతంలో ఎవరు కూడా ఈ డిఎస్సి ఫిలప్ చేసినట్టు దిక్కు ముక్కు లేదే. ఈరోజు కేవలం చంద్రబాబు నాయుడు గారి నిరుద్యోగ సమస్యను అర్థం చేసుకుని లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఆ రోజు యోగాలంలో ఏ మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈరోజు ఆ యొక్క 16,000 చిల్లర పోస్టులను ఫిలప్ చేశారంటే నిజంగా దమ్మున్న మగాడు లోకేష్ బాబు గారు నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే దాదాపు 60-70 కేసులు వేసారు దానిపైన, డిఎస్సి పైన. అన్ని కేసులను కూడా పక్కన పెట్టి అన్నిటినీ కూడా కోర్టు ద్వారా క్లియర్ చేసుకొని ఈరోజు ఫిలప్ చేసి అందరికి కూడా నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగం కల్పించిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అలాగే పోలీస్ ఉద్యోగాలు కూడా ఈ గవర్నమెంట్లో ఫిలప్ చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం. అలాగే ప్రతి సంవత్సరం డిఎస్సి పెడతానని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినందుకు ఆయనకు మనస్ఫూర్తిగా నిరుద్యోగుల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఏదైనప్పటికీ గూడూరు నియోజకవర్గంలో మేము చేస్తున్నాం, పార్టీలతో మా సంబంధం లేదు, మేము పనిచేస్తాం, పేదవాళ్ళకి అందుబాటులో ఉంటాం, దాంట్లో ఏం రెండో మాట లేదు. ఇంకో విషయంలో మేము ఇక్కడ కూడా కక్షాదింపు చర్యలు అవి కూడా చేసేటువంటి కార్యక్రమం మాకు లేదు, చేయం కూడా అని చెప్పి మళ్ళీ మేము తెలియజేస్తున్నాం, ప్రజలు తెలియజేస్తున్నాం. వైఎస్ఆర్సీపీ చేస్తున్న అసత్యపు ప్రచారాలు నమ్మొద్దని చెప్పి మీ అందరూ కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. సోషల్ మీడియాలో ఏ తెలుగుదేశం పార్టీ ఏం చేసినా లేదు ఉత్తమాటలు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఏదైనా ఉంటే రాండి, వార్డులో తిరగండి. ఎవరు ఏ హయాంలో ఏ రోడ్లు పడ్డాయి, చంద్రబాబు నాయుడు హయాంలో పడ్డాయా అది మీ హయాంలో పడ్డాయా, అవి కూడా ఒకసారి మీ మనస్సాక్షికి అర్థమైతే చాలని చెప్పి మరొకసారి నేను తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా పురపాలక సంఘ ఎలక్షన్స్ ఉంటాయంటున్నారు. అవి కూడా అందరూ కూడా మా నాయకులు కష్టపడి పనిచేసేటువంటి మనుషులు మాతో ఉన్నారు. మాకైతే ఇంత కూడా భయం లేదు. ఖచ్చితంగా ఈ మున్సిపాలిటీలో మొత్తం గెలుస్తాం, రెండు మాటలు లేదని చెప్పి మళ్ళీ తెలియజేస్తున్నా. పెద్దలు మా కిరణన్న ఆధ్వర్యంలో మొత్తం మున్సిపాలిటీలో అందరం గెలుస్తాము, మంచి మున్సిపల్ చైర్మన్ ఇక్కడ ఎన్నుకుంటామని చెప్పి కూడా మనస్ఫూర్తిగా అందరికీ తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి మా కిరణానికి మనసు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మా అందరికీ పెద్దవాడుగా ఉండి ఈరోజు వాటర్ సఫిషియెంట్గా వస్తుందంటే కిరణన్న పుణ్యమే అని చెప్పి నేను ఎక్కడ కూడా చెప్తాను. మా కిరణానికి పూర్తిగా సహకరించినటువంటి మా మున్సిపల్ కమిషనర్ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నా గొప్ప ఏం కాదు, వాళ్ళిద్దరు కూర్చొని చేశారని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే త్వరలో 2 పూట్ల నీళ్ళు ఇచ్చేది కూడా చెప్పాను, ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా మరొకసారి నేను తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా, ఎందుకంటే గతంలో ఈ రాణిపేటలో నా భార్యని మున్సిపల్ కౌన్సిలర్గా గెలిపించినటువంటి పరిస్థితి కూడా ఉంది. వాళ్ళందరికీ ఇప్పుడు రుణపడి ఉన్నా. రాజకీయంగా నన్ను రాజకీయాల నుండి మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత రాజకీయాల నుంచి అటు ఇటు పోనీయకుండా నా భార్యని కూడా గెలిపించినందుకు నా రాణిపేట ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరూ కూడా జీవితాంతం కృతజ్ఞతగా ఉంటా. ఏ పని వచ్చినా ధైర్యంగా నన్ను వచ్చి అడగమని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, త్వరలో కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా చెక్కులు వచ్చినాయి. అవి కూడా దాదాపు 36-40 మందికి వచ్చినా అవి కూడా త్వరలో డిస్ట్రిబ్యూట్ చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తాను.
1వ తారీఖు వచ్చిందంటే వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు అందరికి కూడా ఒక పండగ రోజు. ఆ రోజు 5వ గంట నుంచి ప్రతి ఇంటికి కూడా తలుపు తట్టి పెన్షన్లు అందించే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు గూడూరులో మా శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి యొక్క నాయకత్వంలో ప్రతి ఇంటికి కూడా పెన్షన్ అందించే కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మొట్టమొదటి సంతకం పెన్షన్లు పెంచుతూ, అదేవిధంగా ప్రీవియస్ ఏదైతే 3 నెలలు ముందు మేము పెన్షన్లు ఇస్తున్నామో వాటిని కలిపి మొదటి నెలలో 3,000 ఉన్న పెన్షన్ 4,000 చేసి May June July April May June జూలైకి సంబంధించిన 3 నెలలు కలిపి 7,000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుకి గారికే దక్కింది. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన నేను 2,000 పెన్షన్లు 3,000 చేస్తానని చెప్పి 5 సంవత్సరాల పాటు సంవత్సరానికి 250 రూపాయల లెక్కన 4 సంవత్సరాలు మాత్రమే పెంచి చేతులు దులుపుకున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు మూటగట్టుకొని పోయారు.
అదే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏ అయితే సూపర్ 6 కింద చెప్పారో చంద్రబాబు నాయుడు గారు, వాటన్నిటిని కూడా అమలు పరుస్తూ వస్తున్నారు.
ఎప్పటిలాగానే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ పాశం సునీల్ కుమార్ గారికి మరియు ఎక్స్వై చైర్పర్సన్ గారు మరియు రాష్ట్ర నాయకులు శ్రీ శీలం కిరణ్ కుమార్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ నాయకులందరికీ, ప్రజలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎప్పటిలాగానే ప్రతి ఉదయాన్నే 1వ తేదీ ఉదయాన్నే ఈ పెన్షన్స్ పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఇది పార్టీ గెలిచినప్పటి నుంచి ప్రతి నెల అప్రహతీతంగా కొనసాగుతూ వస్తూ ఉంది. ఇదే విధంగా కొనసాగుతూనే ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనటమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న సమస్యలను కూడా గుర్తించి వాటి పరిష్కారాన్ని కూడా చర్యలు తీసుకోవాలని చెప్పని మన గౌరవ శాసనసభ్యులు గారు సూచించడం జరుగుతుంది ఎప్పటికప్పుడు. అదేవిధంగానే మనము ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల్లో పాలుపంచుకోవటం కూడా జరుగుతుంది.
శేఖర ఎండా పిల్లోడికి.
అలానే ఈ సూపర్ 6 ఏదైతే సక్సెస్ఫుల్గా అమలు అవుతా ఉందో ఆ యొక్క పథకాలు కూడా ప్రతి పౌరుడికి అత్యంత ముఖ్యంగా అందే విధంగా చర్యలు తీసుకోవటం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా రేపు 4వ తేదీ కూడా ఆటో డ్రైవర్స్కి ఈ యొక్క లబ్ధిని కూడా ఇచ్చే కార్యక్రమం జరగబోతూ ఉంది. కాబట్టి ఈ విధంగా పెన్షన్ కార్యక్రమం ప్రతి నెలా కూడా జరుగుతూ ఉంటుంది, కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు వాటిని గుర్తించి వాటిని వెంటనే పరిష్కరించేదానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క రాణిపేట 14వ సచివాలయం మరియు 12వ సచివాలయం పరిధిలో బొగ్గులదిబ్బ ఏరియాలో కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో మన గౌరవ శాసనసభ్యులు గారు పాల్గొన్నారు. వారికి పెద్దలందరికీ కూడా మరోసారి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ.
గౌరవ శాసనసభ్యులు సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ ఏరియా పెద్దలైనటువంటి మా కిరణ్ అన్న నేతృత్వంలో ఇక్కడ స్థానిక నాయకుల ఆధ్వర్యంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎవరు మీకు పనిచేసే నాయకులు ఎవరు ఉన్నారనేది ఒకసారి మళ్ళీ ఒకసారి ఆలోచించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే పెన్షన్ అనేటువంటి ఒక కార్యక్రమం మొదలుపెట్టింది తెలుగుదేశం ప్రభుత్వము, అప్పటి మన ముఖ్యమంత్రి తెలుగుదేశం ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్టీ రామారావు గారు. దాని కొనసాగింపుగా ఈ రోజు వరకు పెన్షన్ పంపిణీ జరిగింది అని అంటే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి మీకు డబ్బు పెంచుతానని చెప్పని విడతల వారీగా 250 రూపాయలు పెంచుకుంటూ వచ్చాడు. అదే 5 ఏళ్ళు కలిపి 1000 రూపాయలు పెంచితే మీకు చెప్పిన మాట ప్రకారంగా ఒకేసారి 1000 రూపాయలు పెంచి అరియర్స్ ఉన్నటువంటి 3,000 కలిపి 7,000 రూపాయలు మొదటిసారి ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అలాగే స్త్రీశక్తి కార్యక్రమం, ఎందుకంటే ప్రతి మహిళ కూడా ఏదైనా ప్రయాణాలు చేయాలన్నా వెళ్ళాలంటే కూడా ఎంతో ఖర్చు అవుతుందని బాధపడుతున్న నేతృత్వంలో వాళ్ళందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడం. అలాగే ఆ ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి కూడా మన తల్లికి వందనం లెక్కన వాళ్ళకి ప్రతి ఒక్కరు 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేసే విధానానికి శ్రీకారం చుట్టి విజయవంతంగా పూర్తి చేయడం. అదేవిధంగా పేదవాడికి కడుపు నింపుతున్నటువంటి అన్య క్యాంటీన్ని అన్యాయంగా మూసేసి క్లోజ్ చేస్తే వచ్చిన వెంటనే ప్రభుత్వం దాన్ని సంతకం చేసి అన్య క్యాంటీన్ తెరిచి ప్రభుత్వం ఏర్పాటు చేయడం. అదేవిధంగా మన అస్తవ్యస్తంగా ఉన్నటువంటి మన రోడ్ల వ్యవస్థని, గతుకుల వ్యవస్థని పూర్తిగా మాఫీ చేసి క్లియర్గా ఈ రోజు వరకు మన ప్రయాణ సౌకర్యం కల్పించడం. ఈ రోజు అతి ముఖ్యంగా చెప్పాల్సిన అంటే రేపు మన దసరా సందర్భంగా ఎవరైతే మన ఆటో మిత్రులు అంటే ట్యాక్సీ వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాహన మిత్ర కింద వాళ్ళ అకౌంట్లో 15,000 రూపాయలు జమ చేసే ప్రోగ్రాం కూడా తెలుగుదేశం ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. ఇలాంటి కార్యక్రమాలన్నింటినీ తెలుగుదేశం ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధి పనులు నడుస్తున్నందుకు తెలుగుదేశం ప్రభుత్వానికి ప్రజలందరి తరఫున ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు గమనించారో లేదో, ఇంతకుముందు మీ పెన్షన్లకి ఒక ఎంప్లాయీగా ఎవరో ఒక ఇంటికి వచ్చి వెళ్ళిపోతున్నారు, మీ సమస్యలు పట్టుకుని నాదుడే లేరు. అలా కాకుండా ప్రతి నెల 1వ తేదీ మా నాయకులు అంటే ఎమ్మెల్యే గారు మీ ఇంటికి వచ్చి ఉదయాన్నే తెలుగు న్యూస్ పేపర్ ఎలా వస్తుందో అలాగే మేము కూడా ఉదయం ఇంటికి వచ్చి అక్కడ సమస్యలు కనుక్కొని సత్వర పరిష్కార దిశ కూడా ఎమ్మెల్యే గారు కష్టపడి పనిచేస్తున్నారు. మీ వార్డులో సమస్యలు చెప్పిన వెంటనే పరిష్కరించి దాన్ని చూసుకొని అక్కడ ఏదైనా వాళ్ళకి ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే, వాళ్ళకి ఏదైనా రేషన్ కార్డు రాకపోయినా ఇంకేదైనా ఇల్లు లేవన్నా కూడా సమస్యలు వచ్చినప్పుడు అధికారులను వెంట తీసుకొచ్చి పరిష్కరించే దిశగా మనం తెలుగుదేశం చేస్తున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ రోజు కూటమి ప్రభుత్వం చేసినటువంటి విజయవంతమైనటువంటి ప్రభుత్వ పరిపాలనకి ప్రజలందరూ తోడ్పాటు అందించాలని మరొకసారి కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ప్రజలందరూ మా వెంట ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు పరుచుకుంటూ ఈ కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం వైపు నిర్విరామంగా కృషి చేస్తూ ముందుకు సాగుతుంది. దీంట్లో ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం GST తగ్గించడం, సామాన్యులకి నిత్యావసరాల మీద 0% GST, అలాగే.
ఇంటింటికి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం మా ఎమ్మెల్యే గారితో కలిసి ఈరోజు రాణిపేటలో పెన్షన్ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు చెప్పినట్టు సూపర్ 6 ఫుల్ సక్సెస్ అయింది. ఆయన చెప్పిన మాట ప్రకారము అన్నీ నెరవేర్చాడు. కానీ ప్రతిపక్షాలు లేనిపోయినటి కల్పించి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం నమ్మొద్దు. ఈరోజు రాష్ట్రం డెవలప్మెంట్ అవ్వాలంటే మన చంద్రబాబు నాయుడు, మన కూటమి ప్రభుత్వమేను. అదేవిధంగా మన గూడూరు ఎమ్మెల్యే గారు ఈరోజు మున్సిపాలిటీలో కూడా వర్కలు పెట్టారు. అవి కూడా రేపు వస్తాయి. గూడూరు టౌన్లో అన్ని గతంలో ఆయన చైర్మన్గా ఉన్నప్పటి నుంచి ఎలాగైనా సిమెంట్ రోడ్లు వేసామో అదేవిధంగా మళ్ళా ప్రారంభమవుతాయని చెప్తూ ఈ అవకాశం.
ఆ పింఛన్ని మన నాయకుడు మన ఊరు మన జనాభా అంటూ తిరుగుతూ ఆయన వచ్చి ప్రతి గతంలో కూడా ప్రతి ఊరు కూడా ఇంటింటికి వచ్చి ఎమ్మెల్యే గారు వచ్చి పింఛన్లు పంచడం కానీ ఇంకోటి చేసింది లేదు. ఈరోజు ఆయన ఇంట్రెస్ట్గా వచ్చి ప్రతిరోజు ప్రతి నెల కూడా 1వ తేదీ వచ్చి మన దగ్గరికి వచ్చి పింఛన్లు ఇవ్వడం అనేది చాలా గొప్పతనం, మన అదృష్టం కూడా. మన ఎమ్మెల్యే గారు దగ్గరుండి ఈ పంచడం, దగ్గరుండి పంచడం అంటే దగ్గరకు వచ్చినప్పుడు కూడా అందరికీ అతనికి బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే ఆయన అంతకుముందు కూడా నేను లోకలు నా ఊరు అంటుంటే బయట వాళ్ళు ఆపోజిట్ పార్టీలు నేను కూడా లోకల్ అనేది. కానీ ఈరోజు ఆయనతో కూడా తిరుగుతుంటే మనకు తెలుస్తుంది లోకల్ అంటే ఏంది అనేది. ఆయనకి అభిమానం, ఆప్యాయత, పిలవడం, రావడం, అందరూ కూడా ఆయనకు దీవించడం కాబట్టి అందరం కూడా మేము కూడా ఆయనతో తిరిగే కూడా ఇదే మాదిరిగా ఉండాలా, ఆయన అడుగుజాడల్లో పోవాలని కూడా కోరిక కలుగుతుంది మాకు. కాబట్టి ఆయన ఉద్దేశించి చెప్పడం కాదు, చూస్తే తెలుస్తుంది. బయట వాళ్ళు కూడా మీరు తెలుసుకోండి. నేను ఎందుకు మా లోకల్ అంటున్నాడు అనేది మాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఆయన దగ్గరుండి చేస్తున్నాడు కాబట్టి అదే ఈ వార్డులో 21, 22 వార్డులో ఈరోజు పంపడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన.